సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి ప్రభుత్వ పాఠశాల గురు పూజోత్సవ వేడుకలను ఎమ్మెల్యే జీఎంఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలోని విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారని అన్నారు గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి ఏటా గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉత్తమ గురువులను సన్మానించడం సంతోషకరంగా ఉందని తెలిపారు విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలు బోధించాలని క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా కార్యక్రమాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు పటాన్ నియోజకవర్గంలోని ప్రతి పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా జరిగిందని తెలిపారు విద్యారంగాన్ని బలోపేతం చేయడంతో పాటు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ గురుకులాలు రెసిడెన్షియల్ పాఠశాలల్లో మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారంటూ పేర్కొన్నారు

మాత్రం ఎప్పుడో తప్పు ఉన్నారు నేను లెక్కలు ఏంటో లెక్క కోటి ముప్పై రెండు లక్షలు కదా లేకుండా ఆదావాసి మాటలీ గుణంలోని ఊహించడం గుడిలో ఉన్న ప్రతిష్ట చేసి దేవుణ్ణి ఊహించడం నేను సమానమైన కావడం అంత గొప్ప అవకాశం లై రౌతులు తెచ్చి విగ్రహం తెచ్చి గుడిలో వేద పండితుల మధ్య ఏ విధంగా మనము ప్రతిష్ట చేస్తామో మీరు మీ కడుపులో ఉన్న బిడ్డని ఏ విధంగా మీ పాఠశాలలో దేవు దేవుని గుడి పడి సమాజమే మీ పాఠశాలలో మీరు చెబుతున్నటువంటి విద్యార్థులను

విజ్ఞాస్ విజ్ఞాస్ సాయికిన సర్వేపల్లి రాధాకృష్ణ గారిని మురస్కరించుని కార్యక్రమాం చేయబోతున్నాము అంత గొప్ప నాయకుడంత సాయికిన సింగార నిలవెత్తులో యాజమాన్యం మాటలా వాళ్ళైతే గురువులే చేరి ఉద్దెన పారసాయికిని సర్వేపల్లి అబ్దుల్ కలాం గారు గాని స్థాయిలో వాళ్ళ మీద గురువులే నేను ఇద్దరితోని స్థాయికి నేను అనుకుంటా ఉన్నా కాబట్టి